రాజోలులో కొబ్బరి ప్రాసెసింగ్ యూనిట్ ఏర్పాటుకు ఆ నియోజకవర్గ ఎమ్మెల్యేకు మంత్రి కొండపల్లి శ్రీనివాస్ హామీ ఇచ్చారు. ఎందుకంటే రాజోలులో ఇరవై ఐదు వేల ఎకరాల్లో కొబ్బరి సాగు జరుగుతోంది. అయితే అక్కడ కొబ్బరి ప్రాసెసింగ్ యూనిట్లు లేవు. దీంతో అక్కడి నుంచి కొబ్బరిని ప్రాసెసింగ్ చేయడం కోసం తమిళనాడు, కేరళ రాష్ట్రాలకు పంపుతున్నారు. దీంతో ఖర్చు పెరుగుతోంది, సమయం వృధా అవుతోంది. ఈ సమస్యను పరిష్కరించడానికి పెద్దపట్నం లంకలో రెండు ఎకరాల విస్తీర్ణంలో కొబ్బరి ప్రాసెసింగ్ యూనిట్ ఏర్పాటు చేయనున్నారు. ఈ ప్రాజెక్టు ద్వారా కొబ్బరి పొడి, నూనె, పాలు వంటి విలువ ఆధారిత ఉత్పత్తులు తయారు చేయనున్నారు. రాజమండ్రి రూరల్ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి తనవంతుగా సాయం చేసేందుకు ముందుకొచ్చారు. కడియం మండలంలో కొబ్బరి పరిశ్రమ కోసం పది ఎకరాల భూమి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నామని తెలిపారు. అందుకు మంత్రి సానుకూలంగా స్పందించారు. ప్రజా ప్రయోజనం కోసం ముందుకు రావడం హర్షణీయమన్నారు.
కేవలం రాజోల్ నియోజకవర్గంలోనే పాతిక వేల ఎకరాల్లో కొబ్బరి పంట ఉంది అధ్యక్ష. సుమారు ముప్పై నుంచి నలభై కోట్ల కోకోనట్ నట్స్ యాన్యువల్ ప్రొడక్షన్ ఉంది అధ్యక్ష. అయితే గౌరవ సభ్యులు చెప్పినట్టుగా ఫ్లక్చుయేషన్ అనేది ఇక్కడ ఉంది అధ్యక్ష. టన్ అనేది నాలుగు వేల నుంచి పదివేల వరకు ఫ్లక్చుయేట్ అవుతూ ఉంటుంది. సో మార్కెట్ బాగున్నప్పుడు పదివేల వరకు వెళ్తుంది, ఎప్పుడైతే సప్లై ఎక్కువ అవుతుందో నాలుగు వేల వరకు పడిపోవడం జరుగుతుంది అధ్యక్ష. అయితే ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ ద్వారా అక్కడ జిఎం డిఐసి, అలాగే పీడీడిఆర్డిఏ అండ్ తర్వాత హార్టికల్చర్ డిపార్ట్మెంటు, అలాగే బ్యాంకర్స్ వాళ్ళు ఒక గ్రూప్ కింద ఫామ్ అయ్యి, వీళ్ళు ఒక కమిటీ కింద ఫామ్ అయ్యి ఇతర రాష్ట్రాలకు వెళ్ళి ఒక అనాలిసిస్ చేయడం జరిగింది అధ్యక్ష. ఈ అనాలిసిస్లో కూడా సంబంధిత scientific research centre C F T R I, C P C R I, C C R I, అలాగే డిపార్ట్మెంట్స్ కోకోనట్ డెవలప్మెంట్ బోర్డు కానీ, సిడిబిఐటి కానీ, కాయర్ బోర్డు కానీ వీళ్ళందరినీ కూడా ఎంక్వైరీ చేసి ఈ జిల్లాలో ఏం చేస్తే బాగుంటుందని ఒక అనాలిసిస్ రిపోర్ట్ చేసుకుని మూడు క్లస్టర్స్ డెవలప్ చేస్తే బాగుంటుంది. మొదటిగా తూర్పుపాలెం రాజోల్ నియోజకవర్గంలో, అలాగే పెదపట్నం లంక మామిడి మామిడి కోడూరు మండలంలో అమలాపురం కాన్స్టిట్యున్సీలో, అలాగే ఉప్పల గుప్పట్నం అమలాపురం కాన్స్టిట్యున్సీలో ఈ మూడు ప్లే క్లస్టర్స్ ఫామ్ చేసి ఇక్కడ కామన్ ఫెసిలిటీ సెంటర్స్ ఏర్పాటు చేయడానికి, అంటే ఒక క్లస్టర్ అప్రోచ్ తీసుకొని ఆ క్లస్టర్లో కామన్ ఫెసిలిటీ సెంటర్ పెడదామనేది ఒక ఆలోచనతో ముందుకు ఒక కార్యాచరణ చేయడం జరిగింది. ల్యాండ్ పూలింగ్, ల్యాండ్ ఎక్విజిషన్ మీద కూడా మన
వీళ్ళు వీళ్ళు వాళ్ళ కొబ్బరికాయ పరిశ్రమల వరకు.
సార్ వారికి వారికి ఒక చిన్న సైజు సార్, పక్కనే ఉన్నాను కనుక టెన్ ఏకర్స్ ల్యాండ్ నేను చూపిస్తాను సార్. ఇదివరకు కొబ్బరి బోర్డుకి రాజమండ్రిలో నేనే చూపించాను. ఇప్పుడు మా కడియం మండలంలో ఒక టెన్ ఏకర్స్ ల్యాండ్ ఎంఎస్ఎంకి పెట్టుకుని కొబ్బరి రీసెర్చ్ కానీ క్లస్టర్ కానీ ఏర్పాటు చేస్తానంటే దాని మీద వర్కౌట్ చేయమని అడుగుతా ఉన్నాను సార్. ఎందుకంటే పక్కనే ఉన్నారు కదా చెప్పడానికి మీ ద్వారా చెప్తే బెటర్ అనేది. మేము ఒక తొంభై ఎనిమిది ఎకరాల ల్యాండ్ తీసుకున్నాం సార్. తొంభై ఎనిమిది ఎకరాల్లో స్మాల్ అండ్ మీడియం ఇండస్ట్రీ వస్తుంది కనుక ఈ కొబ్బరి మా ప్రాంతంలో కూడా కొబ్బరి ఎక్కువ ఉంది సార్. మండపేట కానీ రాజమండ్రి చుట్టుపక్కలంతా కూడా కొబ్బరి తోటలు ఎక్కువ ఉన్నాయి కనుక కోనసీమకి ఉభయ గోదావరి జిల్లా, గత పాత గోదావరి జిల్లాకు సంబంధించి సెంటర్లో ఏర్పాటు చేస్తే బెటర్ అని చెప్తున్నాను. ల్యాండ్ మేము చూపిస్తాం సార్. అది మంత్రి గారు, స్థానిక ఎమ్మెల్యేలు కూడా ఒప్పుకుంటే దాని మీద వర్కౌట్ చేయమని రిక్వెస్ట్ చేస్తున్నాను సార్.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.